గౌరవనీయులు బట్టి విక్రమార్క గారు ఇది శాసనసభ రికార్డ్ అధ్యక్ష వారు ఇవాళ ఈ రిపోర్ట్ లో ఉన్నటువంటి విషయాలను ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై మూడు ఇదే సంవత్సరంలో బడ్జెట్ మీద చర్చ జరిగినప్పుడు ఇవే అంశాలు చెప్పారు అధ్యక్ష నేను ఐ కెన్ రీడ్ అవుట్ ద డీటెయిల్స్ ఆల్సో అధ్యక్ష అంటే భట్టి గారు ఆ రోజు ఇక్కడి నుంచి ఏం మాట్లాడింద్రో ఇవాళ ఆర్థిక మంత్రిగా అక్కడ నిలబడి కూడా అవే విషయాలు చెప్పినారు తప్ప ఇంట్లో పెద్ద కొత్త విషయాలు బయట పెట్టిందో కొత్త ముచ్చేట్లు చెప్పిందో ఏమి లేదు కాకపోతే కొంత కన్వీనియంట్గా కొన్ని విషయాలను దాచిపెట్టి కేవలం గత ప్రభుత్వం మీద బుర్ర చల్లే విధంగా కొన్ని టేబుల్స్ మీద తయారు చేసినారు అధ్యక్ష అధ్యక్ష ఒక సీనియర్ శాసనసభ్యుడిగా నాకున్న రాష్ట్ర ఆర్థిక మంత్రిగా పనిచేసిన అనుభవంతో చెప్తా ఉన్న అధ్యక్ష ఈ దేశంలో కానీ ఏ రాష్ట్రంలోనైనా డబ్బులు బీర్వాల్లో అల్మారాల్లో కట్టల రూపంలో ఏ ప్రభుత్వం దగ్గర కూడా నిల్వ ఉండదు అధ్యక్ష రూపాయి అనేటువంటిది ఖజానాకు రావడం పోవడం అనేటువంటిది ఒక నిరంతర ప్రక్రియ అధ్యక్ష ఇది ఆర్థిక సూత్రం ఈ చక్రం కదులితేనే ఆర్థిక వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది భారతదేశం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలోనైనా ఇలా ప్రభుత్వాలకు పన్నులు పన్నేతర మార్గంలో ఆదాయం సమకూరుతుంది ఇలా చిప్ప చేతికి ఇవ్వడం అనము దివాలా తీయడం అనేటువంటిది శుద్ధ తప్పు అంటే రెండు వేల పద్నాలుగులో మేము అధికారంలోకి వచ్చినప్పుడు కూడా మేమేమో మాట్లాడలేదే ఆ రోజు ఖజానా ఖాళీ అని మేమెక్కడ మాట్లాడలేదే తెలంగాణని అగ్రగాని రాష్ట్రంగా నిలబెట్టాలనే తపనతో మేము పనిచేసినాం పగతనాన్ని పక్కన పెట్టినతో అభివృద్ధి అధ్యక్ష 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 ప్రతిసారి నేను గౌరవ సభ్యులు అడుగుతాను గౌరవ రాష్ట్రం అంటే ప్రభుత్వం రాష్ట్రం అంటే ప్రభుత్వం అంటే సార్ సార్ వారు అడిగిన ఒక ప్రశ్న చిన్న చిన్న అంశాలు కూడా చెప్తారు రాష్ట్రం అంటే ప్రభుత్వం అంటే డబ్బులు అలమార్లో ఉంటాయంట నేను కానీ జీతాలు ఒకటో తారీఖు ఇవ్వలేనటువంటి ఆర్థిక పరిస్థితిని రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి గురించి చెప్తే ఎందుకు ఆర్పాటుపడతలేదు ఆర్పాటానికి అట్టహాసానికి ఏం ఇబ్బంది లేదు కానీ వాస్తవంగా ఉన్నటువంటి లెక్కలు తీసుకుంటే మనం ఇలా మేము ప్రగతి భవన్ చూపెడతా ఉన్నారు లేకపోతే మీరు లేకపోతే డాక్టర్ అంబేద్కర్ భవన్ చూపెడుతున్నారు పేదల కట్టే డబల్ బెడ్ బిల్డ్ గురించి మాట్లాడతలేరు అధ్యక్ష రోజు మా దగ్గర హుస్నాబాద్ సంబంధించి పోతే మున్సిపాలికి సంబంధించినటువంటి అధికారులు ఈ ఇంట్లో ఉంటే సరిపోతామని బోర్డు పెట్టారు అయినా కూడా ఆ ఇంటి నివసించుకోవాలి ఇటువంటివన్నీ కూడా డెవలప్మెంట్ అని అధ్యక్ష ఇది వాళ్ళ ప్రభుత్వం యొక్క అంతేకాదు ఇవ్వాల దాని లెక్కలు చెప్తా ఉన్నారు లక్ష ఇరవై వేల రూపాయలు నేను పలుగురుగా శాఖకు సంబంధించిన మంత్రిని ఇవాళ అధికారికంగా లెక్క చెప్తాను లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు గురుకులలో ఉన్నటువంటి చదువులకు ఇస్తానున్నారు ఉన్నారు యాభై ఐదు వేల రూపాయలు దారితో ఇచ్చేటువంటి బడ్జెట్తో పాటుగా యాభై ఐదు వేల రూపాయల బడ్జెట్ యాభై ఐదు యాభై ఐదు రూపాయలు ప్రతి విద్యార్థి కూడా వచ్చేటువంటి పరిస్థితులు చెప్పేది మాత్రం లక్ష ఇరవై ఆర్పాటం పేరు ఎన్ని వేలు నడుతున్నారు అధ్యక్ష ప్రచారం సంబంధించిన దాని మీద నేను నడుపుకుంటూ పోతుంటే ప్రచారం చేసి మేము బాగున్నాం బంగారు తెలంగాణ బాగున్నాం బాగున్నాం వంటికి అందరు బాగున్నాడు చెప్తాను నేను నాకు సంబంధించిన అంశం చెప్తాను ఎందుకు సార్ చెప్తారా నేను పార్టీ మినిస్టర్ గారు హరీష్ రావు గారు స్పీకర్ గారు ఒకటే రిక్వెస్ట్ దయచేసి మాట్లాడితే ఆర్థిక మంత్రి గారిని మాట్లాడమనండి మీరే ఇందాక సభ ప్రారంభమయ్యేటప్పుడు డిస్టర్బ్ చేయొద్దని చెప్పినారు ఏది పడితే అది అట్లా మాట్లాడితే మరి మళ్ళీ దానికి నేను సమాధానం చెప్పాలి ఐ విల్ డివియేట్ ఫ్రమ్ మై సబ్జెక్ట్ అధ్యక్ష భారతదేశం అధ్యక్ష నేను కొత్త సభ్యులు కావచ్చు కానీ పార్లమెంట్లో ఉన్న చట్ట సభల గురించి గౌరవం ఉంది నేను ఎక్కడ కూడా ఒక పొరపాటు మాట మాట్లాడ నేనే కూడా అడిగిన డబ్బులు ఉంటాయని తెలియనంత అవివేకులు కాదు ఇక్కడ సభ్యులు డబ్బులు అలమార్లు ఉంటాయి ఎంటలేను కానీ జీతాలు ఇవ్వలేని పరిస్థితి పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి ఇటువంటి పరిస్థితి ఉంటే రిటైర్ రిటైర్ ఉద్యోగులు పెన్షన్లకు చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి ఇవ్వాలి ఇన్స్టాల్మెంట్ల మీద ఇచ్చేటువంటి పరిస్థితి మీరు ఒక ఇల్లు నుంచి ఎక్కడో చెప్తలేరు నా ఉస్లాబాద్ నియోజకవర్గ రోజు జరిగినటువంటి మీద దృష్టి తీసుకున్నారు అధ్యక్ష ఇది తమరు పంపిస్తారు చూడరు ఈ ఇంట్లో ఇప్పటికి కూడా ఉన్నారు ఇట్లానే చెప్తే మాట్లాడితే చెప్తారు మమ్మల్ని తెలువకుండా మాట్లాడుతున్నాను పొరపాటు ఉంటున్నాము మాకు తెలుసు కదా మాకు కూడా అవగాహన ఉందంటున్నా ప్లీజ్ ప్లీజ్ అదే ప్లీజ్ మాట్లాడండి